మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఎవ్వరు సపోర్ట్ లేదు సార్. అసలు నాకు కనీసం ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, పిఆర్ఓలు అనే వాళ్ళు ఉంటారు, సినిమాని పబ్లిసిటీ చేసి పెడతారనే విషయం కూడా నాకు తెలియదు సీరియస్లీ. ఆ టైంలో నాకు ఆ 70 లక్షలు అప్పు కట్టాలి, సినిమా ఉంది, నా దగ్గర ఒకటే ఆప్షన్ మిగిలింది, audio function. Audio function success చేయగలిగితే సినిమా కొనడానికి బయ్యర్లు వస్తారు, సినిమా రిలీజ్ అవుతుంది, లేకపోతే లేదు. సక్సెస్ ఎలా చేయాలి? డబ్బులు కావాలి. ఒక్క రూపాయి లేదు నా దగ్గర, లిటరల్లీ హ్యాండ్స్ అప్. ఆఖరికి ఆ హార్ట్ విసిరేసే వైరల్ సీన్ చూసుంటారు, అది కూడా అనుకున్నట్టు తీయలేక, విఎఫ్ఎక్స్ చేయడానికి తీయలేక సగం సీన్ కట్ చేసి అక్కడితో ముగించేసిన సిచ్యువేషన్. లిటరల్లీ నా దగ్గర ఒక 10,000 కూడా డబ్బులు లేవు.
ఓకే.
అలాంటి సిచ్యువేషన్లో ఆడియో ఫంక్షన్ చేయాలి, దానికి డబ్బులు కావాలి. ఈ ఆడియో కంపెనీస్ ఎలా ఉండేవంటే, ఒక ఫోన్ వస్తుంది అనమాట మనకి, హృదయకాలేయం అంటే ఒక 5 లక్షలు ఇస్తాము, ఇచ్చేస్తారు రైట్స్. 5 లక్షలు ఓకే రెడీ అండి. తర్వాత మనం రెడీ అంటే ఈ లోపల వేరే ఫోన్ వస్తుంది అన్నమాట, వేరే కంపెనీ నుంచి. ఓ 3 లక్షలు ఇస్తా అంటే, లేదండి మాకు 5 లక్షలు ఆఫర్ వచ్చిందండి. 5 లక్షల వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే వద్దండి మాకు ఇప్పుడు డ్రాప్ అంటారు. 3 లక్షల వాడి దగ్గరికి వెళ్ళగానే అవునా 3 లక్షలు ఎక్కువ అండి 1.5కి ఇస్తా అంటాడు. ఇదేంటి నిన్న 3 అన్నారు, ఈరోజు 1.5 నేను ఇవ్వను అంటాను అనమాట. ఈ లోపల ఇంకొకరు కాల్ చేస్తారు. సో ఇలా ఫుట్బాల్ ఆడుతున్న టైంలో నాకు జెన్యూన్గా ఆ టైంకి నిజంగా నేను మనస్ఫూర్తిగా thanks చెప్పాల్సింది మధురా శ్రీధర్.
ఓకే.
మధురా శ్రీధర్ అసలు, ఆ మధురా శ్రీధర్ గారు అసలు ఎలా వచ్చారో కూడా నాకు ఐడియా లేదు, కానీ లైక్ నేనే మెసేజ్ పెట్టాను సంథింగ్, వెళ్ళాను ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ నా దగ్గర ఆడియో ఉంది, ఈ ఆడియోకి మార్కెట్ లేదని తెలుసు, కానీ నాకు డబ్బులు కావాలి, ఎంత ఇస్తారు అంటే, ఏంటి బ్రదర్ ఓకే సరే నమ్మకం ఉంది నాకు, ఏదో చేస్తామని, నీ ట్రైలర్స్ అవంతా చూశాను, ఓ 1.5 లక్ష ఇస్తాను నీకు అని చెప్పాడు. సో నా దగ్గర ఒక 1.5 లక్ష వచ్చింది. సో అప్పట్లో ఇంకా ఈవెంట్ కంపెనీలందరి దగ్గరికి వెళ్ళా, నాకు ఒక ఆడియో ఫంక్షన్ కావాలి, ఎంత అవుద్ది, మినిమం అయితే 4-5 5 లక్షలు లేనిదే ఆడియో ఫంక్షన్ చేయలేం, అదే వాళ్ళు చెప్పేశారు. కానీ నా దగ్గర ఉండేది 1.5 లక్ష. ఇప్పుడు మ్యాక్స్ మీడియా అని కొత్తగా వచ్చిందనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, బ్రదర్ ఆడియో ఫంక్షన్ హిట్ చేస్తా, డౌట్ లేదు, నాకు తెలిసిన వాళ్ళందరినీ పిలుస్తా ఇండస్ట్రీలో, మీరు ఏం చేస్తారో చేయండి అని అలా 1.5 లక్ష ఇస్తే, సో 10 TV దగ్గర నుంచి మా టీవీ దగ్గర నుంచి లైవ్ ఇస్తామని, వాళ్ళు ఏదో పెద్ద పెద్ద గెస్ట్లు వస్తారు మీకెందుకు సక్సెస్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఎట్లోనో పూలు చేసి పాపం తాజ్ డెక్కన్లో ఆడియో ఫంక్షన్ పెట్టారు. మన కాన్ఫిడెన్స్ ఏంటి, రాజమౌళి ట్వీట్ వేశారు, రాజమౌళి గారు వచ్చేస్తారు, మధురా శ్రీధర్ ఫ్రెండ్ సిరాశ్రీ, సిరాశ్రీ ఫ్రెండ్ రామ్ గోపాల్ వర్మ, రామ్ గోపాల్ వర్మ వస్తాడు, సంపుకి తాగుబోతు రమేష్ దగ్గర నుంచి ధనరాజ్ దగ్గర నుంచి అందరూ ఫ్రెండ్స్, జబర్దస్త్ బ్యాచ్ అంతా. సో మేము వెళ్ళొచ్చాం వాళ్ళ ఆడియో ఫంక్షన్స్కి. అప్పుడు ధనరాజ్ వీళ్ళ ఆడియో ఫంక్షన్ మేము వెళ్ళి ఆ సపోర్ట్ చేసాం, వాళ్ళందరూ వచ్చేస్తారు. ఎలాగో మాకు మారుతి గారు ఉన్నారు, సందీప్ కిషన్ అప్పటికే ఇంప్రెస్ అయిపోయినాడు ఆయన మా మీద. సో సందీప్ వస్తాడు, సందీప్ త్రూ ఇంకో హీరో, అసలు కళకళలాడిపోద్ది. అసలు ఇంకా గ్రాండ్ సక్సెస్ అనుకున్న టైంలో జబర్దస్త్ బ్యాచ్ ఒక్కరు కూడా ఫోన్లు ఎత్తడం మానేశారు, అసలు ఎత్తడమే మానేశారు కంప్లీట్గా. స్కిట్ చేయడానికి డబ్బులు లేవు, పెద్ద పెద్ద మాటలు ఇచ్చేసాం మా టీవీ వాళ్ళకి, అసలు ఫోన్లు ఎత్తట్లా. మిగిలింది తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, మారుతి గారు, సందీప్ కిషన్ గారు, వీళ్ళు. ఆడియో ఏం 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 హ్యాపెనింగ్ జరుగుతుంది అసలు. సో నేను ఇప్పుడు సంపు మీద కంప్లీట్ పాజిటివ్ రావాలి ఫస్ట్ థింగ్. అసలు ఇంక ఇతను ఎన్ఆర్ఐ పొగురుబోతు ఇవన్నీ పక్కన పెడితే ఫస్ట్ టైం మాట్లాడబోతున్నాడు మనోడు. ఆ మాటలకి జనాలకి సంపు అనేవాడు ఇది, సంపు అంటే ఇది అని అర్థమైపోవాలని చెప్పి మనోడిని పంజాగుట్టలో నువ్వు డ్రైవ్ చేయి, నేను రాస్తా కూర్చుంటా నీ స్పీచ్ అని చెప్పి రాస్తున్నా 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 మణికొండ వచ్చింది, స్పీచ్ రెడీ అయిపోయింది. సంపు ఆడియో ఫంక్షన్లో మాట్లాడాల్సిన స్పీచ్
అదే రోజు సేమ్ డే.
సేమ్ డే ఒక డెసిషన్ తీసుకున్నా. అంటే ఎవరు వచ్చినా రాకపోయినా పర్లేదు, ఈ స్పీచ్ పేలితే చాలు మనకి. ఎలాగో కొన్ని ఎట్లాగో ఏదో ఒక మాయ చేసేసి జరిపిస్తాం, కానీ ఈ స్పీచ్ కానీ క్లిక్ అయితే అయిపోద్ది, వైరల్ అయిపోద్ది అని మనోడికి ఇచ్చా ఇంత కట్ట 6-7 పేజీలు. నువ్వు సినిమా ఇన్ని రోజులు ఏం చేసావు పక్కన పెట్టు, అవన్నీ పక్కన పెట్టు, ఇది నీ లైఫ్, నీకు ఇంకా రెండో రీబర్త్ లాగా ఎట్లా నేర్చుకుంటావు నాకు తెలియదు, నేర్చుకొని నాకు చెప్పాలి ఆడియో ఫంక్షన్లో నేను చెప్పాను. ఫైనల్లీ ఆడియో ఫంక్షన్ రోజు స్టార్ట్ అయింది అనుకున్నట్టే అందరూ హ్యాండ్ ఇచ్చారు, ఎవ్వరు రావట్లేదు. అప్పటికి పాపం ఆదిత్య గారు త్రూ కొంతమంది వీరశంకర్ గారు అని వీళ్ళని అందరూ వస్తున్నారు, మధురా శ్రీధర్ త్రూ రఘుగుంచే ఇలా వస్తున్నారు. కానీ లైక్ లైవ్ ఇవ్వాల్సినంత వర్త్ అనిపించలేదు. కానీ జరిగినంతసేపు నవ్వుతున్నారు, తమ్మారెడ్డి గారు నవ్వుతున్నారు, జరిగే స్కిట్లకి అవి వేసిన ఏవీలకి నవ్వుతున్నారు నవ్వుతున్నారు నవ్వుతున్నారు. కానీ నాకు బాధ, ఒక మా టీవీ మనల్ని నమ్మింది, మ్యాక్స్ మీడియా మనల్ని నమ్మింది, 10 TV వాళ్ళు మనల్ని నమ్మారు, ఏంటి చేయాల్సింది ఇది అని ఒక లోపల లోపల బాధ ఉండగా సంపు పక్కకు వచ్చి భయం వేస్తుందన్న నేను మాట్లాడలేను అన్నాడు.
నాకు ఎట్లా అయిపోయిందంటే అసలే ఇది ఉంది, ఏదో చేస్తాడనుకుంటే నేను మాట్లాడలేను అని అన్నాడు. ఒక పక్క జరుగుతుంది, ఎవరో మాట్లాడుతున్నారు, పక్కా తీసుకెళ్ళి నాకు ఇంకో సినిమా తీసే ధైర్యం ఉంది, నిన్ను పెట్టి హీరోగా తీసే ధైర్యం ఇంకొకటికి ఉందా? నాకేం కాదు, 70 లక్షలు అవుతుంది కదా, పోతుంది కదా, వదిలేస్తా. నిన్ను ఇంకోటి పెట్టి సినిమా తీసే ధైర్యం ఉందా ఎవరికైనా? ఇంకొకరికి సినిమా ఇస్తాడా? ఆలోచించుకో. నా లైఫ్ ఎంత ముడిపడిందో నీ లైఫ్ అంతే ఉంది ఇక్కడ.
యాహ్!
మాట్లాడతావా లేదా ఆలోచించుకో అని చెప్పారు. ఏమనుకున్నాడు ఏమో, చాలా ఇంకెవరితో మాట్లాడలేదు, నవ్వలేదు. తన స్పీచ్ స్టార్ట్ అయింది. మనోడు మైక్ పట్టుకొని అటు ఇటు నడిచి, మీరు చూస్తే ఆడే ఫంక్షను, అటు ఇటు నడిచి ఒక డైలాగ్తో స్టార్ట్ చేశాడు.
హ్మ్.
అరుపులు జనాలు, అసలు అలా నడవమని ఎవరు చెప్పలేదు.
హ్మ్.
ఏవేవో యాడ్ చేస్తున్నాడు ఆ స్పీచ్లో, ఏవేవో యాడ్ చేస్తున్నాడు. జనం, అక్కడ వచ్చిన జనం క్రేజీ క్రేజీ అరుపులు, స్టేజ్ మీద ఉన్న వాళ్ళు పడి పడి నవ్వులు, ప్రతి డైలాగ్ పంచ్ డైలాగ్. మా టీవీ వాళ్ళు అందరూ హ్యాపీ అనమాట, ఫుల్ వచ్చిన మీడియా కానీ అందరూ, ఇంత మంచి ఆడియో ఫంక్షన్ జరగలేదురా అని. నాకు అర్థమైపోయింది, చాలు సక్సెస్ కొట్టేసాం, ఇక్కడితో అయిపోయింది సినిమా అనుకున్నట్టే.
ఓకే.
పొద్దునకు పొద్దున మారుతి గారు ఆ రోజు అక్కడ ఉన్నారు కాబట్టి ఆయన పాపం వీళ్ళని క్రిటికల్ టైంలో వదిలేసామని ఆయనకు ఆయనే మా టీవీతో మాట్లాడేసి శాటిలైట్ స్క్రీనింగ్ అరేంజ్ చేసేసి పక్కన వెంటనే రాజు కందుకూరి గారు వచ్చి నైజాం కొనేసి టకా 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 2-3 రోజుల్లో సినిమా మొత్తం అమ్మేసాను సినిమా.
ఓకే.
కానీ ఆ పెయిన్ చూడండి సార్, అంటే ఏమి ఆడియో ఫంక్షన్ ఫ్లాప్ అయ్యి ఉంటే ఏంటి అనేది అసలు ఊహకే అందట్లే.
ఓకే. హ్మ్. ఈ భరద్వాజ్ గారి, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కూడా మళ్ళీ కాల్ చేసి స్క్రీనింగ్.
అవును, ఆయన భరద్వాజ్ గారు ఒక మామూలు టీవీలో చూస్తుంటాను అనమాట. నేను బాగా చిరంజీవి ఫ్యాన్ని, ఆయన ఎప్పుడు చూసినా లైవ్లో చిరంజీవిని తిడుతుండేవాళ్ళు.
హ్మ్.
సో నాకు బాగా కోపం ఆయన అంటే, అంటే ఎందుకు ఈయన తిడతారు, ఊరికనే చిరంజీవిని తిడతాడు అసలు ఎలా ఎలా అనుకుంటుండేవాడిని. కానీ ఏదో సమ్ వాక్ దాటి ఏదంతా ఉండేది. ఎవరో ఫోన్ వచ్చిందనమాట, ఏమయ్యి నువ్వే నా హృదయకాలేయం తీసింది? అవును అవును సార్. నీ సినిమా గుంప గుత్తగా ఎంతకిస్తావు, హోల్సేల్గా ఎంతకిస్తావు, ఏదో డైలాగ్ వేశారు. మీరు ఎవరు సార్? నేను తమ్మారెడ్డి భరద్వాజ్. నేను ఓకే సార్, హాయ్ సార్. ఇంకో భయం సార్, సార్ చెప్పండి సార్ సార్ అంటే నాకు షో అయ్యి అన్నాడు. షో వేయను సార్ నేను అంటే అంటే ఏ అన్నాడు. షో వేస్తే ఆబ్వియస్లీ నేను సినిమా అమ్ముకోలేక షో వేసినట్టు ఉంటుంది, నేను వేయలేను సార్ అని అన్నా. అంటే అది ఓవర్ యాక్షన్ చేస్తున్నా అసలు ఏంటి నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నాడు. సరే చెప్పాను నా బ్యాక్గ్రౌండ్ ఇది సార్ అని.
తర్వాత ఈ లోపల సురేష్ బాబు గారి దగ్గర నుంచి కాల్ వచ్చింది నాకు. సురేష్ బాబు గారు యాక్చువల్లీ మనం హార్ట్ ఇసిరేసే సీన్ ఏదైతే ఉందో ఆ సీన్ చేస్తున్నప్పుడు రామానాయుడు గారు వచ్చారు,
ఓకే.
సెట్స్కి వచ్చారు. ఆయన రామానాయుడు స్టూడియోలో జరుగుతుంటే ఆయన వచ్చారు.
అదే వైరల్ అవుతుందని అప్పుడు సోషల్ మీడియా.
ఆ సీన్ షూటింగ్ చేస్తున్నప్పుడు,
ఓకే ఓకే, అదే సోషల్ మీడియాలో వైరల్ అవుతుందని వచ్చారు షూటింగ్ చూడడానికి.
షూటింగ్ చూడడానికి వచ్చారు. అమ్మా నేను రానమ్మా, నాకు హెల్త్ కూడా బాగాలేదు, ఏంటి అసలు మీరు ఏం చేస్తున్నారు రామానాయుడు గారు. నాకు అసలు అంత లెజెండరీ ప్రొడ్యూసరు ఏంటి, నేను ఎక్కడికి రానమ్మా, ఇక్కడికి వచ్చి చూస్తున్నాను, వాడి చేతిలో ఉండేది ఏంటమ్మా అన్నారు. హార్ట్ సార్ అన్న. హార్టా, అదేంటి అంత ఉంది అన్నారు. ఆయన సార్ అంటే ఇది కామెడీ సినిమా అంటే ఏదోనమ్మా కొత్త జనరేషన్ భలే చేశారు, నువ్వు నెక్స్ట్ ఏదో అనుకుంటున్నావు అంట కదా కొబ్బరి మట్ట. అవును సార్, మొత్తం వైజాగ్లో చేయమ్మా, వైజాగ్లో స్టూడియో కట్టాను నేను, నీకు అంతా నేను ఇది చేస్తాను. బా చాలరా బాబు జీవితంగా. సో రామానాయుడు గారు వచ్చారని సురేష్ బాబు గారు వచ్చారు, సో అభిరామ్ వీళ్ళందరూ వచ్చారన్నమాట. సురేష్ బాబు గారు చెప్పాను ఎంత ఉంది షూటింగ్ అంటే ఇంకా అయిపోతుంది సార్ 2 days 3 daysలో అనగా, నాకు అయిపోగా నాకు కాపీ చేసి చూపించిన సినిమా అని చెప్పారు. సరే అని చెప్పి సురేష్ బాబు గారు చూస్తే అయిపోద్ది సినిమా, సో డిస్ట్రిబ్యూషన్ ఇంకా ప్రాబ్లం ఉండదని ఒక షో వేశారు. డిస్ట్రిబ్యూషన్ అంటే సినిమా అమ్మక ముందు ఒక షో సురేష్ బాబు గారి కోసం మాత్రమే. ఇంక డిస్ట్రిబ్యూటర్లకు షో వేయడం అనేది నేను అగైనెస్ట్. ఈ రోజుకి కూడా డిస్ట్రిబ్యూటర్లకు షో వేయం. ఎందుకంటే రీజన్ వెంటనే ఎలా అవుతుందంటే సినిమా చూసిన వెంటనే సూపర్ ఉంది అంటే మనం చెప్పిన రేటు కొనాలి.
స్ప్రెడ్ అయిపోద్ది.
సో ఆబ్వియస్లీ టాక్ డల్గానే చెప్తారు.
అవును.
సో నేను డిస్ట్రిబ్యూషన్ షోలో ఈయనకి మాత్రం చూపిద్దామని చెప్పేసి సినిమా షో అనేసి భరద్వాజ్ గారికి కూడా కాల్ చేశాను. సార్ మనకు తెలిసిన వెల్ విషర్స్ మాత్రం షో చేస్తున్నానని చెప్పేసి దానికి మధురా శ్రీధర్కి, సందీప్ కిషన్కి షో వేశాను. నేను సురేష్ బాబు గారు పక్కన కూర్చున్నా. ఫస్ట్ టైం నా సినిమా నేను చూస్తున్నా. సురేష్ బాబు గారు సీరియస్గా చూస్తున్నారు, సీరియస్ చూస్తున్నారు, చూస్తున్నారు చూస్తున్నారు చూస్తున్నారు. సినిమా అయిపోయింది. ఏంట్రా అసలు కామెడీ వర్కౌట్ కాలేదా అనుకుని బయటకు వచ్చిన తర్వాత ఆయన పక్కా తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి చాలా కష్టపడి తీసావమ్మా, చాలా సిన్సియర్గా తీసావు, కానీ నాకు నవ్వు వస్తుందమ్మా సినిమా చూస్తుంటే అన్నాడు. కాదు సార్ నవ్వొస్తే నవ్వాలి కదా. కాదమ్మా వాడు అంత సిన్సియర్గా చేస్తున్నాడు అంటే, సార్ కామెడీ కామెడీ అనే కదా సార్, నవ్వమనే కదా అంటే, కాదమ్మా పాపం వాడు చాలా అంత లవ్ చేసి ఆడ హార్ట్ కనిపెట్టి అదంతా ఇది చేస్తున్నాడు కదా అన్నారు. ఆహాహా నాకు అసలు ఇంకా ఏం చెప్పాలి అర్థం కాలేదు అసలు. కామెడీ సినిమా నాది, ఆయనకి నవ్వు వస్తా కూడా నువ్వు నిజంగా నువ్వు ఫీల్ అవుతావు నవ్వలేదమ్మా నేను. ఆహా ఇది ఏదో కొట్టేసిందిరా అనుకున్నాను. ఇంకా ఈయన భరద్వాజ్ గారు అసలు ఆ పక్కన కూర్చున్నారు, సీట్లో నుంచి కింద పడిపోతున్నారు, ఇది పడిపోతున్నారు. అసలు మొన్న కొబ్బరి మట్ట కూడా డబ్బింగ్లో చూసి సేమ్ రియాక్షన్. నేను అనుకున్నా హృదయకాలేయం లాగా కొట్టద్దురా ఇది కూడా సినిమా గ్యారంటీగా. అసలు భరద్వాజ్ గారి రియాక్షన్లు అయితే నాకైతే అర్థం కాలే. ఆయన ఎప్పుడు సీరియస్గా చూసి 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 ఒక్కసారి షాక్. ఆయన బయటకు వచ్చి ఏం తీసావో తెలుసా సినిమాని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా భరద్వాజ్ గారు అదే సపోర్ట్. ఆయనకై ఆయన డిస్ట్రిబ్యూటర్లతో మాట్లాడేవాళ్ళు, ఆయనకై బయ్యర్స్ని తీసుకొచ్చేవాళ్ళు, వాడిని పంపిస్తున్నట్టుతో మాట్లాడు ఇలా. రిలీజ్కి కూడా నాకు నేను చెప్పా, సార్ ఎందుకు సార్ చిరంజీవిని మాత్రం తిట్టకండి సార్ ప్లీజ్ దయచేసి, దానివల్ల మిమ్మల్ని తిట్టుకున్నాను, ఇంకెందుకు సార్ తిట్టినది, నేను తిట్టనయ్యా, ఎందుకు తిడతానయ్యా చిరంజీవిని. సో అదొక్కటే సార్ మీ మీద నాకు బాధ అని. కానీ ఈ రోజుకి కూడా సార్ ఇప్పటికి కూడా భరద్వాజ్ గారు అనే ఆయనకి ఎందుకు ఇంత రెస్పెక్ట్ అంటే, ఎవడో నాకు తెలియకపోయినా ఆ రోజు కాల్ చేసి సినిమా చూసి నచ్చింది అని ఒక కేవలం ఆ ఫీలింగ్తో ఇప్పటి వరకు ఆయన.
అండ్ మళ్ళీ అలాంటి సురేష్ బాబు గారే ఆ సినిమా రిలీజ్ అయినాక వాళ్ళ ఫ్రెండ్స్ పార్టీకి ఏదో ప్రీవియస్ షోకి అడిగారా?
ఫ్రెండ్స్ పార్టీకి కాదు, ఆయన బర్త్డేకి. యాక్చువల్లీ నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఆయన ఇంప్రెస్ చేయలేకపోయామేమో అనే ఒక బాధ ఉంది అనమాట. రిలీజ్ అయిన తర్వాత దాదాపు కొన్ని మంత్స్ తర్వాత ఆయన మళ్ళీ కాల్ చేశారు. చేసి రాజేష్ ఒకసారి స్టూడియోకి వస్తా అని. ఏంటబ్బా ఎందుకు పిలుస్తున్నానని వెళ్తే ఇంకా కొబ్బరి మట్ట డిస్కషన్ ఏదో వచ్చిన తర్వాత, ఏం లేదమ్మా నాది బర్త్డే సంథింగ్ 60 50th 60th arrange చేస్తుంటే నా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక సినిమా వేయమన్నారు నన్ను. మేము 100 సినిమాలు చేసాము, మా సినిమా అడగలేదు, హృదయకాలేయం అడుగుతున్నారు వాళ్ళు అన్నారు. నాకు షాక్. సో మా ఫ్రెండ్స్ మొత్తం యూఎస్ నుంచి ఆ కంట్రీ నుంచి అంత కంట్రీ అందరూ వస్తున్నారు, రిలేటివ్స్ అందరం కలుస్తున్నారు, అందరూ హృదయకాలేయం చూడాలనుకుంటున్నారు, కాపీ ఉందా ఏమన్నా విధంగానే అసలు మీరు ఇంకా మాట్లాడకండి సార్ అని చెప్పేసి 50,000 పెట్టి హెచ్డీ చేయించేసి వెంటనే డిఐ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయనకి ఇచ్చాను ఆవిడ. సో అప్పుడు హ్యాపీ అనిపించింది. ఫైనల్లీ ఆయనకి తెలిసింది ఓ హృదయకాలేయం అనే సినిమా ఒక మంచి సినిమానే, జనాలందరికీ ఎంజాయ్ చేశారు అని.
ఇంట్రొడక్షన్ కొంచెం హెవీగా ప్లాన్ చేశాం సార్.
అసలు ఏంటి అన్యాయం, ఏంటి దౌర్జన్యం?
3 రోజుల నుంచి మోసం ఉన్నట్టున్నాయి ముఖాలు, ఎవర్రా మీరు?
జూనియర్ ఆర్టిస్ట్ ఉన్నది కూడా లేదు కదా, ఎక్కడ పట్టాడు రా బాబు వీడిని?
I love you. పోతారా రే, నాశనం అయిపోతారు.
జిమ్మి అన్నారేమి? ఇదే సార్ జిమ్మి.
అవులే ఆన్లే అవుపిస్తున్నా నీకు?
Hey, where are the couple? I want to shoot.
ముందు కళ్ళద్దాలు పెట్టుకుని మా కండిషన్ చూడరా కాబీల్.
So please do subscribe to Loloke, please.
iDream 1 million subscribers కి రీచ్ అయిందండి.
Congrats to iDream Media on reaching 1 million subscribers.
iDream Media వాళ్ళు 1 million subscribers reach చేసినందుకు all the best and congratulations to you.
Congrats iDream.
Keep up the good work and continue to entertain.